అందమైన బృందావనం నడిబొడ్డున కృష్ణుడు అనే బాలుడు నివసించేవాడు. అతని చర్మం వర్షాకాలపు మేఘం రంగులో ఉండేది మరియు అతని చిరునవ్వు ఉదయపు సూర్యునివలే ప్రకాశవంతంగా ఉండేది. ప్రతిరోజూ అతను మరియు అతని స్నేహితులు గోపబాలురు తమ దూడలను పచ్చికబయళ్లకు తీసుకువెళ్లి ఆటలు ఆడుతూ కథలు చెప్పుకునేవారు. కాని ఒకరోజు అఘాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు బృందావనానికి వచ్చాడు. కృష్ణుణ్ణి చంపడానికి దుష్టరాజు కంసుడు అతన్ని పంపాడు. అఘాసురుడు రూపం మార్చుకోగలవాడు మరియు అతని హృదయం ఆ యువబాలుడిపై చీకటి మరియు తీవ్రమైన ద్వేషంతో నిండి ఉంది. నేను అతన్ని అంతం చేస్తాను అని రాక్షసుడు గట్టిగా ప్రతినపూనాడు. అఘాసురుడు తన మాయాశక్తిని ఉపయోగించి ఒక పెద్ద కొండచిలువగా రూపాంతరం చెందాడు. అతను ఎంత పెద్దగా ఉన్నాడంటే అతని తెరిచిన నోరు ఒక విశాలమైన చీకటి గుహలా కనిపించింది. అతను పొలంలో నిశ్చలంగా పడుకున్నాడు. అతని భారీ శరీరం ఒక పొడవైన వంకరగా ఉన్న కొండలా మారువేషంలో ఉంది. కృష్ణుడు మరియు అతని స్నేహితులు సమీపించే వరకు వేచియున్నాడు. కృష్ణుడి స్నేహితులు కొండచిలువ తెరిచిన నోటిని చూసినప్పుడు వారు ఒక రాక్షసుణ్ణి చూడలేదు. వారు అన్వేషించడానికి ఒక కొత్త మరియు ఉత్తేజకరమైన గుహను చూశారు. చూడు కృష్ణ, ఒక గుహ అని వారు ఏమాత్రం భయం లేకుండా దానివైపు పరుగెత్తుతూ ఆనందంతో అరిచారు. ఒక్కొక్కరిగా బాలురు మరియు వారి దూడలు కొండచిలువ యొక్క చీకటి నోటిలోకి ప్రవేశించారు. వారి సంతోషకరమైన కేకలు ఆ గుహలాంటి ప్రదేశంలో ప్రతిధ్వనించాయి. వారు ఆడటానికి ఇంత రహస్యమైన మరియు ఉత్తేజకరమైన కొత్త ప్రదేశాన్ని కనుగొన్నందుకు వారు ఉప్పొంగిపోయారు. రాక్షసుడి దుష్ట ఉపాయం తెలిసిన కృష్ణుడు తన స్నేహితులు కొండచిలువ నోటిలోకి అదృశ్యమవ్వడాన్ని భారమైన హృదయంతో చూశాడు. వారిని కాపాడాలని అతనికి తెలుసు. ప్రశాంతమైన నిశ్చయంతో అతను శక్తివంతమైన అఘాసురుడిని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. ఏమాత్రం భయం లేకుండా కృష్ణుడు కొండచిలువ నోటిలోకి నడిచాడు. అతను లోపలికి వెళ్లిన క్షణంలో అఘాసురుడు తన దవడలను మూసివేశాడు. కృష్ణుడిని మరియు అతని స్నేహితులందరినీ తన కడుపులోని చీకటిలో బంధించాడు. రాక్షసుడు తాను గెలిచానని అనుకున్నాడు. రాక్షసుడి కడుపులో చీకటిగా మరియు ఊపిరి ఆడటం కష్టంగా ఉంది. బాలురు మరియు వారి దూడలు బలహీనపడటం ప్రారంభించారు. కాని కృష్ణుడు భయపడలేదు. అతను పెద్దగా మరియు పెద్దగా పెరగడం ప్రారంభించాడు. అతని శరీరం చీకటిని నింపే దైవిక కాంతితో ప్రకాశించింది. కృష్ణుడు తన లోపల పెద్దగా మరియు పెద్దగా పెరుగుతుండటంతో అఘాసురుడు నొప్పితో గర్జించాడు. రాక్షసుడి శరీరం సాగి ఇక భరించలేనంతగా ఒత్తిడికి గురైంది. ఒక భయంకరమైన పేలుడుతో ఆ పెద్ద కొండచిలువ కృష్ణుడి శక్తితో ఓడిపోయి ముక్కలైపోయింది.
కృష్ణుడు 1000 సూర్యుల వలె ప్రకాశిస్తూ రాక్షసుడి అవశేషాల నుండి బయటకు వచ్చాడు. అతను తన స్నేహితుల వైపు చూశాడు మరియు తన దైవిక శక్తితో అతను వారిని మరియు వారి దూడలను తిరిగి బ్రతికించాడు. బాలురు తమ స్నేహితుడు నిజంగా ప్రత్యేకమైనవాడని గ్రహించి కృష్ణుడి వైపు ఆశ్చర్యంతో చూశారు. స్వర్గం నుండి దేవతలు కృష్ణుడి విజయాన్ని జరుపుకుంటూ పూలవర్షం కురిపించారు.